రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పోలింగ్ కేంద్రాన్ని తమ తండాలోనే ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో ఎన్నికలను బహిష్కరిస్తామని ఆందోళనకు దిగిన సంఘటన మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం తాళ్ల ఊకల్లో శివారు చింతలగడ్డ తండాలో చోటు చేసుకుంది. సుమారు 400 ఓటర్లు కలిగిన తమ తండాలో గతంలో జడ్పీటీసీ, సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలు పోలింగ్ బూత్ నెంబర్ 204లో ఓటు హక్కును వినియోగించుకున్నామని తెలిపారు. అధికారులు ఉద్దేశపూర్వకంగానే 5 కిలోమీటర్ల దూరంలో గల పోలింగ్ కేంద్రానికి తమ ఓట్లను కేటాయించారని ఆందోళన చేపట్టారు. తక్షణమే గతంలో ఉన్న 204 పోలింగ్ బూత్ను ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో పార్లమెంట్ ఎన్నికలను బహిష్కరిస్తామని గిరిజనులు ఆందోళన చేపట్టారు.
ఇక్కడ ఎన్నికలు ప్రతి ఎంపీటీసీ అయినా సర్పంచ్ అయినా మా యొక్క చింతలగడ్డ తండ కొత్త గ్రామ పంచాయతీలో జరిగేది. ఈసారి ఈ ఎంపీ ఎలక్షన్లు ఈ రూప్సింగ్ తండకు లంచం తీసుకొని ఎంఆర్ఓ వాళ్ళు తీసుకొని మా ఎలక్షన్ ఇక్కడ జరిగే ఎలక్షన్ తీసుకుపోయి అక్కడ రూప్సింగ్ తండలో ఎలక్షన్ కొత్తగా పెట్టిస్తాడు. ఇప్పుడు ఎలక్షన్ బూత్ మా బూతు మాకు మా తండకు మాకు కావాలి. ఈ విషయం పై కలెక్టర్ సార్ దగ్గర, ఎమ్మెల్యే సార్ దగ్గర, అందరి దగ్గర పోవాలా, పై అధికారుల దగ్గర అన్ని చోట్ల పోవాలా. కార్యదర్శి ఎంఆర్ఓ పాత్ర ఈ మొత్తం ఇబ్బంది లేదు, వేరే ఇబ్బంది లేదు.